ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఒక కిలాడి నీ ఇంట్లో వ్యక్తిని నీ మీదకే ఉసికొలుపుతుంది, జాగ్రత్త. మరొక రెండు రోజుల్లో ఇదే జరగబోతోందమ్మా, నువ్వు ఇది తెలుసుకొని తీరాలి. నీ మీద పడుతున్న ఈ యొక్క శక్తిని నువ్వు ఆపుకొని తీరాలి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా వింటేనే తెలుస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని చివరి వరకు చూడటం కూడా అస్సలు మర్చిపోవద్దు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కైతే కాంటాక్ట్ అవ్వండి. అలాగే భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారి పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, ఒక కిలాడి నీ ఇంట్లో ఉన్న వ్యక్తినే తన వైపుకు తిప్పుకొని నీ మీదకి ఉసికొలుపుతూ ఉంది. ఆ కిలాడి ఎవరు అనేది నేను నీకు ఇప్పుడు చెప్తాను. అంతేకాకుండా ఆ కిలాడితోటి నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే కనుక నమ్మిన ఆ యొక్క పులినైనా కానీ దగ్గరకు తీసుకోవచ్చేమో, అది మనకి అపాయం చేయకుండా ఉండొచ్చేమో. కానీ ఇలా మానవ రూపంలో ఉన్న మృగాలని మాత్రం మనం దగ్గరికి తీసుకుంటే ఏ నిమిషంలోనైనా కానీ వారు మనల్ని చంపుకు తినేయవచ్చు అనమాట. అంటే ముఖ్యంగా ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, అసలు నీ జీవితంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది, ఎవరి యొక్క ప్రభావం అనేది నీ కుటుంబం మీద పడుతుంది, నీ ఇంట్లో ఉన్న వ్యక్తులే నీకు అనుకూలంగా కాకుండా నీకు శత్రువులుగా మారటానికి గల కారణాలు ఎవరు, ఎందుకు నీ ఇంట్లో వారే నీ మీద పగ పట్టినట్లుగా ప్రవర్తిస్తున్నారు, నువ్వు చెప్పిన మాట ఏది వినకుండా నీకు వ్యతిరేకంగా ఎందుకు నడుచుకుంటున్నారు, వారి యొక్క మనస్సును మారుస్తున్న ఆ కిలాడి ఎవరు అనేది నేను నీకు చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఎప్పుడైనా కానీ తల్లి అంటే ఏ రూపంలో ఉన్నా కానీ, జంతు రూపంలో ఉన్నా కానీ, పక్షి రూపంలో ఉన్నా కానీ, లేకుంటే కనుక మానవ రూపంలో ఉన్నా కానీ, ఏ రూపంలో ఉన్నా కానీ ఆ తల్లి తన బిడ్డ క్షేమాన్ని కోరుకుంటూ ఉంటుంది. పక్షులు జంతువులు అయితే ఎక్కడెక్కడి నుంచో ఆహారాన్ని సేకరించి వాటి కడుపునైనా కానీ నింపుకోవడం మానుకొని తమ బిడ్డల కోసం రెక్కలని ఊపుకుంటూ ఎంత కష్టమైనా కానీ ఆహారాన్ని తీసుకొచ్చి పెట్టి తమ బిడ్డల యొక్క ప్రాణాలను నిలబెడతాయి. తన బిడ్డకు ఆపదొస్తే కోడి కూడా గ్రద్ద మీద తిరగబడుతుంది, అలాగే పాము మీద గ్రద్ద తిరగబడుతూ ఉంటుంది. అలా తమ పిల్లలను వాటి యొక్క శక్తి కొలది, వాటి యొక్క సామర్థ్యాన్ని అనుసరించుకొని వారి యొక్క తెలివితేటలకు అనుగుణంగా ఆ బిడ్డలని వారి యొక్క రక్షణ యొక్క కవచంలో ఎప్పటికప్పుడు కూడా కాపాడుకుంటూ వస్తుంది. అలా ఈ భూమి మీద ఉన్న ప్రతి తల్లికి కూడా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. తన నెత్తురు ముద్దను బిడ్డగా మార్చి నవమాసాలు పోసి నవమాసాలు మోసి చావుని సైతం కూడా ఎదుర్కొని పురిటి నొప్పులను పడి ఈ భూమి మీదకు ఒక జీవాన్ని తీసుకురావడానికి ఆ తల్లి పడే వేదన అంతా ఇంతా కాదు. మరి అటువంటి తల్లే తమ యొక్క బిడ్డలకు అన్యాయం చేస్తే, అటువంటి తల్లే తమ బిడ్డల యొక్క నాశనాన్ని కోరుకుంటే, అటువంటి తల్లే తమ బిడ్డల యొక్క కుటుంబాన్ని కూల్చాలి అని చెప్పి చూస్తే, అంత ప్రాణంగా ప్రేమించే తల్లే తమ బిడ్డలని ఎప్పుడు సంపాదించుకోకుండా అడుక్కు తింటారా, రోడ్డును పడతారా అని చెప్పి ఎదురు చూస్తే, మరి ఇంతలా ఆ తల్లి మారడానికి వెనుకాల ఉన్న హస్తం ఎవరిది? ఇంతలా ఆ తల్లిని మార్చడానికి వెనుకాల ఎవరు ఇంత గట్టి ప్రయత్నం చేస్తున్నారు? బిడ్డా, ఒక్క విషయం చెప్తాను ఇక్కడ, జాగ్రత్తగా అండర్లైన్ చేసుకో. ఎందుకు అంటే కనుక ఇక్కడ భూమి మీద ఉన్న తల్లులందరికీ కూడా పాదాభివందనం ఎవరైనా చేయాల్సిందే. కానీ ఇది అందరి తల్లులను, అందరి మాతృమూర్తులను ఉద్దేశించినది అయితే కాదు. ఎవరైతే తల్లులే మృగాల్లా మారి పాము తమ గుడ్లను మింగినట్లుగా తమ యొక్క బిడ్డల జీవితాల నాశనాలని కోరుకుంటున్నారో కేవలం వారిని ఉద్దేశించి మాత్రమే చెప్పబడింది. ఇలా కూడా ఉంటారా అంటే ఖచ్చితంగా ఉంటారు. ఇది నీ కుటుంబంలో నీ కళ్ళతో నువ్వు చూస్తున్న పచ్చి నిజం. ఎవరికైనా కానీ చెప్పుకుంటే అయ్యో ఆ యొక్క నాటకాలకి అందరూ కూడా బానిసలైపోయి సలాం కొడుతున్నారే. ఎందుకంటే ఏ తల్లిని కూడా భూమి మీద ఉన్న ఎవ్వరూ కూడా ఏమీ అనరు అనే ఒకే ఒక్క ధైర్యం ఆ తల్లి ఆటలని ఇష్టం వచ్చినట్లుగా ఆడేలా చేస్తుంది. ఇంకేమన్నా అంటే పెద్దతనం, అయ్యో పాపం తల్లి కదా అలా అనకూడదు అని చెప్పి. మరి నాలుగు గోడల మధ్య వారు చేస్తున్న నాట్యానికి ఎవరు బలైపోతున్నారు అన్న విషయానికి వస్తే ఇక్కడ బలైపోతుంది తమకు ఇష్టత లేని పిల్లల యొక్క కుటుంబాలు మాత్రమే. ఇక్కడ నువ్వు నీ యొక్క అత్తగారి విషయంలో లేదా నీ యొక్క తల్లి విషయంలో ఎన్నో రకాలుగా నీ యొక్క ప్రాణం మీదకి వచ్చినప్పుడు కూడా తన నుంచి ఇంత సహాయం అనేది రాకుండా ఎంత ఇబ్బందులకు గురి అయ్యావో నీకు మాత్రమే తెలుసు. అంతేకాకుండా తాము ఒక కంట్లో బెల్లం ఒక కంట్లో సున్నం అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా ఒక కొడుకుని ఒకలాగా మరొక కొడుకుని మరొకలాగా చూస్తూ, ఒక కొడుకు పిల్లలని ఏమో నెత్తిన పెట్టుకొని చూసుకుంటూ మరొక కొడుకు పిల్లలని కనీసం ముట్టుకోవడానికి కూడా ఇష్టపడని తల్లులు ఎంతోమంది ఉన్నారు. అందరినీ కాదు, ఉన్నవారిని. అర్థమైంది కదా బిడ్డ? ఇక్కడ ఏ తల్లిని కూడా కష్టపెట్టమని చెప్పి నేను చెప్పడం లేదు. ఎందుకంటే ఆ తల్లి చెడ్డ మనసుదైనా కానీ మంచి మనసుదైనా కానీ పుట్టిన బిడ్డ ఆ తల్లిని చూసుకోవాలి. ఆ తల్లి కష్టంలో ఉన్నప్పుడు నేనున్నాను అనే భరోసాని అందించాలి. ఆ తల్లికి ఏదన్నా అనారోగ్యం వస్తే ఖచ్చితంగా నీ వంతు సహాయం నువ్వు చేసి తీరాలి. తను చేసినవన్నీ కూడా మర్చిపోయి నీ మంచి బుద్ధిని నువ్వు చాటుకోవాల్సిందే. ఇది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను. కానీ ఇక్కడ కొడుకుగా లేదంటే ఒక కూతురిగా నీ యొక్క ధర్మాన్ని నువ్వు నిలబెట్టుకుంటున్నావు. కానీ వచ్చిన ఈ కోడలు పరిస్థితి ఏంటి? తను ఎన్నో కష్టాలను ఎదుర్కొని తన యొక్క కొడుకు హింసిస్తున్నా, తాగుతున్నా, తిడుతున్నా, కొడుతున్నా మీ యొక్క కుటుంబాన్ని నమ్ముకొని ఈ ఇంట్లోకి అడుగుపెట్టి వీరి యొక్క వంశ అంటే వం వంశంలో వంశార్కులు అంటారు కదా, అలా వీరి యొక్క వంశాన్ని నిలబెట్టడం కోసం వీరి యొక్క వంశానికి జన్మనిచ్చి మళ్ళీ తను బయట వ్యక్తిలాగానే చూడబడుతూ ఉంది. అంతేకాకుండా ఏదన్నా కానీ అనారోగ్యం వస్తేనో లేదా గర్భిణీగా ఉన్నప్పుడో కనీసం ఇంత అన్నం పెట్టేవాళ్ళు లేక తనకు ఏవుళ్ళు వచ్చినప్పుడు తను ఆ యొక్క ఏవుళ్ళని కూడా ఎవరు పట్టించుకోని స్థితిలో తన చేత్తో వండుకున్న అన్నం కూడా తనకు తినబుద్ధి కాని క్షణంలో ఎవరైనా కానీ ఒక ముద్ద వచ్చి పెడతారేమో, ప్రేమగా పలకరిస్తారేమో, ఒక పూట వండి పెడతారేమో అని చెప్పి ఎదురు చూస్తున్న ఆ యొక్క చిన్ని తల్లి, ఆ కోడలి పరిస్థితి ఏంటి? ఎన్నిసార్లు నాలుగు గోడల మధ్య కన్నీరు పెట్టుకుందో తెలుసా? మరి ఇష్టం లేనప్పుడు ఆ కొడుకుని అలాగే వారి యొక్క అవసరాలు తీర్చుకోవడానికి, వారికి డబ్బుని సంపాదించి పెట్టడానికి వారిని వాడుకోవచ్చు కదా. వారి జీవితంలోకి మరొక అమ్మాయిని ఎందుకు ఆహ్వానించాలి? ఆహ్వానించిన అమ్మాయిని కుటుంబంలో కలుపుకోకుండా దూరంగా ఎందుకు పెట్టాలి? మీ వంశానికే జన్మనిచ్చిన ఆ పిల్లలు ఏం నేరం చేశారు? వారెందుకు కేటాయించి చూడబడుతున్నారు? ఈ ప్రశ్నలన్నింటికీ కూడా ఎవ్వరూ సమాధానం చెప్పరు. ఇది పడేవారికి మాత్రమే తెలుస్తుంది. ఈ యొక్క నరకయాతన మొత్తాన్ని కూడా నువ్వు అనుభవిస్తూనే ఉన్నావు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా. అప్పటికి ఎన్నోసార్లు నీ మనసుకు నువ్వు సర్ది చెప్పుకుంటూ వచ్చావు, నాకు వీరి యొక్క సపోర్ట్ అనేది కావాలి, బయటకు వెళ్ళినప్పుడు వీళ్ళు నా వాళ్ళు అని చెప్పి నేను చెప్పుకోగలగాలి, బయటికి వెళ్ళినప్పుడు వీరి వల్లే నా గౌరవం అనేది పెరుగుతుంది అని చెప్పి ఎన్నోసార్లు ఎన్నో ఫంక్షన్లలో ఎన్నో పేరెంటాలలో వారి యొక్క భరోసా కోసం ఎదురు చూస్తూ నిలబడ్డావు. కానీ వారు ఎప్పుడూ కూడా నీ విలువను పెంచే ప్రయత్నం ఏ రోజు కూడా వారు చేయలేదు. నిన్ను ఇంకా ఎట్లా అవమానించాలి, నిన్ను ఎలా బాధ పెట్టాలి, ఏ సన్నివేశాన్ని వారికి అనుకూలంగా మార్చుకోవాలి అనే ఆలోచిస్తారే తప్ప ఎప్పుడూ నీ మనసుని అర్థం చేసుకునే ప్రయత్నం అనేది ఏ రోజు కూడా చేయలేదు. అయినా అన్నింటినీ కూడా తట్టుకొని ఎన్నోసార్లు డిప్రెషన్లోకి వెళ్ళి నాలుగు గోడల మధ్య ఏడ్చుకొని చివరికి ఏమీ చెయ్యలేని పరిస్థితికి వచ్చి మళ్ళీ నిన్ను నువ్వే ధైర్యపరుచుకొని మళ్ళీ నీ పిల్లల కోసం ధైర్యంగా నిలబడుతూ వస్తున్నావు చూసావా? నిజంగా నీ యొక్క ధైర్యానికి నేను సలాం చెప్పాలి తల్లి. ఎందుకు అంటే కనుక ఇలా ఆ తల్లి మారడానికి కారణం వెనుక ఇద్దరు స్త్రీలు కూడా ఉన్నారు. అలా అని చెప్పి ఇక్కడ ఈ తల్లి తప్పేది లేదా అంటే ఈ తల్లి తప్పు కూడా ఉంది. ఎప్పుడైనా కానీ మన బంగారం మంచిది అయితే ఆ బంగారం దగ్గరికి వచ్చి ఎవ్వరూ కూడా దాన్ని చెడగొట్టే ప్రయత్నం అనేది చేయరు. ఆ బంగారాన్ని కాల్చినా బంగారమే అవుతుంది, దాన్ని రుద్దినా బండకేసి బంగారమే అవుతుంది, దాన్ని ఆభరణంగా మార్చినా కూడా బంగారమే అవుతుంది, కానీ ఇనుము కాలేదు కదా. అలాగే ఈ యొక్క అసలు వస్తువులో కూడా, అంటే మెయిన్ ఇంట్లో ఉన్న అసలు విలన్లో కూడా మంచితనం లేకపోవడం, నీ మీద ప్రేమ లేకపోవడం, నీ మీద జాలి లేకపోవడం వల్లే మరొక ఇద్దరు స్త్రీలు ఆ స్త్రీకి తోడయ్యి ఇంకాస్త వారి మీద అంటే నీ మీద ఎక్కించి చెప్పే ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. ఎక్కడ సందు దొరుకుతుందా, ఎక్కడ అవకాశాన్ని వాడుకుందామా, నువ్వు తింటున్నా, తిరుగుతున్నా, డబ్బు సంపాదించుకుంటున్నా, మీ బ్రతుకులు మీరు బ్రతుకుతున్నా, చివరికి వారి యొక్క అవసరాలు అనేవి నువ్వు తీరుస్తూ ఉన్నా కూడా మళ్ళీ ఇక్కడ దోషివి నువ్వే. చివరికి దోషి ఏం చేసింది అంటే చేసిందేమీ లేదు, కేవలం మంచితనం చేయడం, అమాయకురాల్లాగా ఉండటం తప్ప. మరి ఎందుకు ఇంత శిక్ష? ఈ యొక్క శిక్ష చేసేవాళ్ళు అంటే ఈ చెడ్డ పని చేసేవాళ్ళు ఎందుకు ఇంత ఆనందంగా ఉంటున్నారు? వారికి ఎప్పుడు బాధపడే రోజే రాదా అంటే తల్లి, ఇది కలికాలం. కలికాలంలో కర్మ అనేది ఎప్పుడైనా కానీ ఈ జన్మలోనే అనుభవించాలి. ఎవరిని చూసుకొని మిడిసి పడుతున్నారో, ఎవరిని చూసుకొని అహంకారం పోతున్నారో, ఎవరు నా యందు ఉన్నారు అని చెప్పి వారి మీద ఇంకాస్త నీ మీద హెచ్చరికకి ఓవర్గా ప్రేమను క్రియేట్ చేస్తున్నారో చివరికి వారే వారి యొక్క అసలు బుద్ధి బయట పెడతారు. చివరికి వారు నీ కాళ్ళ దగ్గరికి వచ్చి చేరతారు. అలా వచ్చేలా నేను చేస్తాను. ఇక్కడ నువ్వు నన్ను ఒక ప్రశ్న అడుగుతావు, బాబా నాకు మంచిలో తోడు లేరు, చెడులో తోడు లేరు, కష్టంలో తోడు లేరు, సంతోషంలో తోడు లేరు, చివరికి బ్రతుకుతుంటేనే చూడలేకపోతున్నారు. ఇంత చేసి నన్ను ఇంత శత్రువుల్లాగా చూస్తున్నప్పుడు చివరికి వారు నా కాళ్ళ దగ్గరికి వస్తే నేనెందుకు చూడాలి అని చెప్పి నిజం చెప్పావు. కానీ ఇక్కడ పేగుబంధం అనేది ఒకటి ఉంటుంది కదా తల్లి, నువ్వు చూడకు, నువ్వు నిజంగా చూడకు, నేనే చెప్తున్నాను, నువ్వు నిజంగా చూడకు. కానీ నీ యొక్క నీ వల్ల నీ ద్వారా ఏ తప్పు జరగకూడదు. ఇక్కడ తన బిడ్డ ఎవరైతే ఉన్నారో తన బిడ్డ చూస్తున్నప్పుడు కానీ, తన బిడ్డ పట్టించుకున్నప్పుడు కానీ, తన బిడ్డను ఆ తల్లి ఏదన్నా అడుగుతున్నప్పుడు కానీ ఎక్కడా కూడా నువ్వు అడ్డు చెప్పే ప్రయత్నం చేయకు తల్లి. ఎందుకంటే ఇక్కడ తల్లి బిడ్డల మధ్య వారు ఏదైనా చేసుకోనివ్వు, కానీ నీ యొక్క మంచితనాన్ని మాత్రం ఇక్కడ వదలొద్దు. నీ మంచితనం నిన్ను ఎప్పటికైనా కాపాడుతుంది. ఎవరి కర్మ వారు అనుభవించక తప్పదు. కానీ ఇక్కడ నువ్వు నీ యొక్క జీవితంలో తన కారణంగా చాలా నష్టాలే పొందావు. ఎన్నో చోట్ల విలువలను కూడా కోల్పోయావు. ఎన్నో చోట్ల అవమానానికి కూడా గురి అయ్యావు. ఎన్నో చోట్ల నష్టాన్ని కూడా ఉన్నావు. అంతేకాకుండా ఈరోజు నిన్ను చూడలేక నువ్వు ఎప్పుడైతే పతనం అవుతావా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూసే స్త్రీలలో ఆ స్త్రీ మొదటి స్థానంలోనే ఉంటుంది. కాబట్టి తన గురించి నీకు అనవసరం. అప్పుడు చుట్టుపక్కల ఉండే జనాలు నిన్ను వేలెత్తి చూపించినప్పుడు నిజానిజాలు బయటపెట్టే ప్రయత్నం చెయ్యి. ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా నువ్వు నీలాగే ఉండు. పడ్డదాని నువ్వు, నొప్పి తెలిసింది నీకు, భరించింది నువ్వు, అవమానాలు పడింది నువ్వు. ఆ బాధ అనేది నీ మనసుకి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ ఎవరో ఏదో అనుకుంటారు, ఎవరో ఏదో చేస్తారు అని చెప్పి ఒకరి గురించి ఆలోచన అనేది నీకు ఎప్పుడూ కూడా నిన్ను సరైన మార్గంలోకి వెళ్ళనివ్వదు. ఎవరి బ్రతుకులు వారివే. రేపేదన్నా కానీ నీకు ఆపదొచ్చినప్పుడు లేదా వాళ్ళు తప్పు చేసినప్పుడు అడగని జనం నువ్వు కరెక్ట్ సరైన దారిలో వెళ్తున్నప్పుడు అడిగే హక్కు వారికి ఎక్కడి నుంచి రాదు. ఎవరికి కూడా అంత ధైర్యం అనేది లేదు. కాబట్టి ఒక్కటి గుర్తుంచుకో తల్లి, మంచి ఎప్పుడైనా కానీ నిలబడుతుంది, చెడు ఎప్పుడైనా కానీ పతనమైపోవాల్సిందే. చెడుకు రోజులు ఎక్కువ అని తెలియని వారు అనుకుంటారు, కానీ మంచికి కొంచెం ఆలస్యమైనా కానీ రోజులు ఎక్కువ, చెడుకు రోజులు తక్కువ అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఇక అప్పుడప్పుడు నీ ఇంట్లో వ్యక్తులను కూడా, నీ ఇంట్లో నీ బంధాన్ని కూడా మార్చే ప్రయత్నం అనేది జరుగుతూ ఉంది. వారు అప్పుడప్పుడు వారి యొక్క రక్త సంబంధం కదా, నా తల్లి నన్నెందుకు చెడగొడుతుంది అని చెప్పి గుడ్డిగా నమ్మి కొన్ని కొన్ని విషయాల దగ్గర నిన్ను తప్పు పట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ యొక్క తప్పు పట్టే ప్రయత్నంలో కూడా నీకు మనసుకి కష్టం కలుగుతుంది, బాధ కలుగుతుంది. నన్ను అర్థం చేసుకునే ప్రయత్నం అనేది ఇక్కడ ఎవ్వరూ చేయడం లేదే అని చెప్పి నువ్వు ఒంటరిగా ఆలోచిస్తూ ఉన్నావు బిడ్డ.
ఏది ఎవరు ఎలా ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కానీ నీ వెనుక నేనున్నాను. నువ్వు యొక్క అంటే నువ్వు చేసే మంచి పని కానీ, మంచి ఆలోచనలు కానీ, నీ గురించి నువ్వు ఆలోచించుకునే తత్వం కానీ, నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకునే పద్ధతి కానీ ఏదైనా కానీ అందులో ఎక్కడా కూడా వెనకడుగు వేయొద్దు. ఎందుకంటే ఇక్కడ నీకు నువ్వే ముఖ్యం. ఏ బంధాలు నీకు కష్టంలో ఉన్నప్పుడు దగ్గరికి రావు, నీకు ఒక రూపాయి వచ్చి వాడవు. అంతేకాకుండా నిన్ను కన్నీరు తుడిచేటట్లుగా ప్రయత్నం చెయ్యవు, కనీసం నువ్వు తిన్నావా అని కూడా అడగవు. కాబట్టి అటువంటి వారి గురించి అనవసరంగా ఆలోచించి ఆలోచించి నీ మనస్సుని నువ్వు పాడు చేసుకోవద్దు. నేను ఈరోజు సంతోషంగా నిద్రలేచానా, హాయిగా నా గురించి చూసుకున్నానా, నా పిల్లల గురించి చూసుకున్నానా, కడుపుకి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తిన్నానా, హాయిగా ప్రశాంతంగా ఉంటున్నానా, నా పని నేను చేసుకుంటున్నానా అన్న దాని గురించి మాత్రమే ఆలోచించుకో. అదే నీకు ఆరోగ్యాన్ని పెంచుతుంది, ఆయుష్ను పెంచుతుంది. అంతేకాని అసలు అనవసరమైన వ్యక్తుల గురించి, అనవసరమైన మాటల గురించి, అనవసరమైన వారి యొక్క ప్రవర్తనల గురించి, వారు చేసే అవమానాల గురించి నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఇక్కడ ఎవ్వరికి ఎవరు గొప్ప, వారికి వారు గొప్ప అయితే నీకు నువ్వు గొప్ప, అంతే కదా. ఇక్కడ నువ్వు తక్కువేమీ కాదు, అక్కడ వాళ్ళేమి ఎక్కువేమీ కాదు అన్న విషయాన్ని కూడా గుర్తుంచుకో. ఇదంతా కూడా నీకు మంచి చేయాలి అని చెప్పిన మాటలు మాత్రమే తప్ప నీ కుటుంబంలో గొడవలు పెట్టడానికి చెప్పే మాటలైతే అస్సలు కావు. నువ్వు ఆరోగ్యంగా ఉండటం, ఆనందంగా ఉండటం నేను చేయాలి అనుకున్న మొదటి పని. నువ్వు సంతోషంగా ఉండాలి, ఏ గొడవలకి దిగవద్దు, ఏ మనస్తాపానికి గురి అవ్వద్దు. హ్యాపీగా ఉండు, ఆనందంగా ఉండు, నీ చుట్టూ ఉండే నలుగురిని కూడా సంతోషంగా ఉంచు. అర్థమైంది కదా? మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను, అర్థమైంది అని చెప్పి కూడా అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు. ఓం సాయిరామ్.